శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గర్భ సంబంధి దంత కర్ణశూల రోమాది రోగాలకు చికిత్స. బ్రహ్మదండి, వచ, కుష్ట, ప్రియంగు, నాగకేసరులను కలిపి మెత్తని పొడిగా చేసి తాంబూలంతో కలిపి ఓం నమో నారాయణ్యై స్వాహ అనే మంత్రాన్ని పదే పదే పఠిస్తూ తను వలచిన వానికి ఇచ్చి అతడు నములుతుండగా ఓం హరిహి హరిహి స్వాహ అనే మంత్రాన్ని మననం చేస్తే స్త్రీకి ఆ తాంబూలాన్ని వేసుకున్నవాడు పూర్తిగా బానిసైపోతాడు. ఆవు పళ్ళు, హరితాల, కాకి నాలుకలను గుండ కొట్టి ఒక వ్యక్తి తలపై వేయడం ద్వారా వారిని పూర్తిగా వశం చేసుకోవచ్చు. అయితే ఆ వ్యక్తి ఇంటిలో తెల్ల ఆవు పూలదండ ఉంటే మాత్రం ఈ మందు పని చెయ్యదు. విభీతక శాఖోటక వేళ్లను ఆకులను ఒక ఇంటి గుమ్మం వద్ద పడవేస్తే ఆ ఇంటిలోని వారు నిరంతరం దెబ్బలాడుకుంటూనే ఉంటారు. అగరు, గుగ్గిలం, నీలోత్పలం, బెల్లంతో శరీరమంతటా ధూపం వేసుకునేవారు రాజగృహంలో అందరికీ ఇష్టలవుతారు. తెల్ల అపరాజితని రోచనని కలిపి గుండ చేసి తిలకంలో ధరిస్తే రాజభవనంలోని వారంతా ఇష్టసఖులవుతారు. సంభోగ సమయంలో బ్రహ్మదండిని నోట్లో పెట్టుకుంటే మంచిది. జయంతి వేరును పెట్టుకున్నా మంచిది. భృంగరాజ మూలాలను పిండి కొట్టి వీర్యంతో కలిపి కాటుక వలె పెట్టుకున్న రమణికి ఆమె రమణుడి చేతిలోనే ఉంటాడు. తమలపాకులను అపరాజిత నీలోత్పలతో కలిపి తినిపించడం ద్వారా ఎవరినైనా వశం చేసుకోవచ్చు. శృంగార సంబంధితాలైన కళాస్థానాలు ప్రతి మనిషికి ఉంటాయి. అక్కడ మృదువుగా స్పృశించడం ద్వారా వారిలో కామవికారాన్ని కలిగించవచ్చు. ఆ స్థానాలు ఇవి: కాలి బొటనవేలు, పాదాలు, మడమలు, మోకాళ్ళు, తొడల సందులు, బొడ్డు, వక్షం, నడుము, చంకలు, గొంతు, బుగ్గలు, పెదవులు, కనులు, నుదురు. తల పురుషులకు కుడివైపు, స్త్రీలకు ఎడమవైపు ఈ స్థానాలుంటాయి. అందరికీ అన్ని కళాస్థానాలలో మదన వికారం కలగకపోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానంలో తీవ్రత ఎక్కువగా ఉండవచ్చు. గట్టి కౌగిలింత స్త్రీని ఎక్కువగా మదన వికారాల పాలు చేస్తుంది. సంభోగ శృంగారానికి సంబంధించి 64 కామకేలి సంబంధి కళలు చెప్పబడ్డాయి. దాని ద్వారా భార్యాభర్తలు మాత్రమే సుఖించాలనేది నియమం. ఈ నియమాన్ని పాటించినంత వరకే సమాజంలో సుఖ సంతోషాలుంటాయి. రోచన సువాసనతో నిండిన పూలు, వేప పూలు, ప్రియంగు, కుంకుమ, చందనాలను ముద్ద చేసి నుదుటిపై ఆరారా పూసుకుంటూ ఈ మంత్రం నిత్యం జపించే వారిని లోకం పూజిస్తుంది. ఓం హ్రీం గౌరీదేవి సౌభాగ్యం పురుషవశ్యాది దేహిమే. ఓం హ్రీం లక్ష్మీదేవి సౌభాగ్యం సర్వం త్రైలోక్యమోహనం దేహిమే. మధయష్టి, కంటకారిక, ఆవు పాలు వీటిని సమపాలలో గైకొని నీటిలో పోసి 3 వంతులు ఆవిరైపోయేదాకా మరిగించి మిగిలిన ఒక వంతు కషాయాన్ని తాగలిగినంత వేడిగా తాగితే స్త్రీ వేగం గర్భధారణాది పనుల్లో కృతకృత్యురాలవుతుంది. అలాగే మాతులుంగ విత్తనాలను శుద్ధి చేసి పాలతో మరిగించి తాగినా వేగం గర్భవతి అవుతుంది. మగపిల్లాడు పుట్టాలని కోరుకునే మహిళ మాతులుంగ విత్తనాలను, ఎరండ వేళ్లను నేతిలో కలుపుకొని తాగాలి. పురుడు సులువుగా రావాలంటే అశ్వగంధాన్ని పాలలో మరిగించి ముద్ద చేసి దానికి నేతిని కలిపి గర్భవతి చేత తినిపించాలి. బాగా వగరుండేలా తయారు చేసిన హరితకి కషాయంతో పండ్లను బాగా కడుక్కొని హరితాల యవక్షార పత్రాంగ రక్తచందన జాతి హింగూలక లాక్షల ముద్దను వేడి చేసి దాన్ని పలువరుసపై పూసి వీలైనంత సేపు ఉంచితే అవి ఎర్రవాకగా పరమసుందరంగా శోభిల్లుతాయి. మూలక ఔషధిని తక్కువ సెగలో ఆవిరితో ఉడికించి తీసి దాని నుంచి రసాన్ని పిండివేసి ఒక చుక్కని చెవిలో వేస్తే దుర్వాసన లాడికారుట తగ్గిపోతాయి. అర్క ఆకులతో అలాగే తయారు చేసిన రసపు చుక్క ఎంతటి చెవిపోటునైనా అంతమొందించగలదు. పొడి భావన మూలకను సొంటిని కలిపి కాల్చి భస్మం చేసి దాన్ని హింగు, మహౌషధ, శతపుష్ప, వచ, కుష్ట, దారు, శిగ్రుల ముద్దకు అతుక్కుని తింటే శక్తి, చైతన్యం, ఉత్సాహం వర్ధిల్లుతాయి. నూనెను మందు కోసం శుద్ధి చేసిన సౌవర్చల యవాక్షర సర్జక సైంధవ గ్రంథి విడం ముస్త 4 గీతల తేనె మాతులుంగ రసం కదలీ రసాలతో కలిపి పచనం చేసి తింటే శరీరంలోని దుర్వాసనలన్నీ నశిస్తాయి. దాన్ని సృష్టించే అనారోగ్యకర విసర్జక రసాలు ఆగుతాయి. ఆవ నూనెను చెవిలో వేసుకుంటే క్రిములు నశిస్తాయి. హరిద్ర, వేపాకులు, పిప్పలి, మిరియం, విడంగభద్ర, ముస్తా, విశ్వభేషజ మందులను గుండ చేసి దానికి గోమూత్రాన్ని కలిపి మాత్రలను లేదా ఉండలను తయారు చేసుకుని ఇంట్లో దాచుకుంటే ఒక దివ్యౌషధం దగ్గర ఉన్నట్టే. ఇది ఒక్క మాత్ర చాలు అజీర్ణాన్ని అంతం చేయడానికి. 2 బిళ్ళలు లేదా 2 గుళికలు విషూచి అంటే కలరా లాంటి మొండి జబ్బును పారదాలడానికి ఈ బిళ్ళను తేనెతో కలిపి తీసుకుంటే కంటిలోని చికాకులు పోతాయి. గోమూత్రంతో కలిపి గైకొంటే ఎక్కడి కురుపులైనా మాడిపోతాయి. వచ, మాంసి, బిల్వ, తగర, పద్మకేసర, నాగపుష్ప, ప్రియంగులను సమపాలలో తీసుకుని గుండగా చేసి కొన్నాళ్ల పాటు శరీరం మొత్తానికి ధూపం వేయించుకున్నవాడు మన్మధుని వలె అందగాడవుతాడు. సంభోగ శృంగారానికి సంబంధించి ఇక్కడ 2 విషయాలు ఇయ్యబడ్డాయి. ఓం రక్తచాముండే అముకం మే వసం అనయ ఆనయ, ఓం హ్రీం హ్రూం హ్రం ఫట్ అనే మంత్రాన్ని 10,000 మార్లు పఠించి స్వీయ రక్తంతో గోరోచనాన్ని కలిపి తిలకంగా ధరించిన వానికి అందరూ వశవర్తులే అదుపులో ఉంటారు. సైంధవ కృష్ణలవణ సౌవీర మత్స్య పిత్త తేనె నెయ్యి పంచదారలను ముద్దగా చేసి యోనిపై రాసుకునే స్త్రీ యొక్క భర్త కలలో అయినా మరొక స్త్రీ వైపు చూడడు. శంఖపుష్టి, వచ, మాంసి, సోమరాజి, ఫల్గుకలను గేదె వెన్నతో కలిపి చిన్న చిన్న గుళికలు తయారు చేసుకోవాలి. కలువ పువ్వును కాడతో సహా నూరి దాన్ని పాలతో నేతితో కలిపి ఒక రసంగా తయారు చేసి ఆ చిన్న చిన్న గుళికలను ఆ రసంతో శుద్ధి చేసి యోనిలో జరుపుకునే స్త్రీ 10 మంది పిల్లలను కన్నాక కూడా గొప్ప శృంగార సుఖాన్ని కన్యవలే ఇవ్వగలదు. ఆమె యొక్క అక్కడి కండరాలు ఎన్నేళ్ళైనా బిగుతుగానే ఉంటాయి. సర్షప, వచ, మదన పండ్లు, పిల్లి మలము, దత్తూర, స్త్రీ జిత్తులను మిశ్రమం చేసి దానితో ధూపం వేస్తే చతుర్థక జ్వరం, డాకినుల దుష్ప్రభావం వల్ల వచ్చే జ్వరం తగ్గిపోతాయి. అర్జున పుష్పాలు, భల్లాటక, విడంగక, బాల, సర్జరస, సౌవీర, సర్షపాలను కలిపి కాల్చి ధూపం వేస్తే పాములు, ఈగలు, పేలు, దోమలు ఆ ఇంటికి చాలా దూరంగా పారిపోతాయి. నెయ్యి, తేనె, ఉప్పు, పాలను రాగి పాత్రలో కలిపి ఉంచి తాంబూలంతో పాటు వేసుకుంటే కంటి నొప్పులు తగ్గుతాయి. హరితకి, వచ, కుష్ట, వ్యోస, హింగు, మనస్శిలలు నూరి ఆ గుండకి తేనెని నేతికి కలుపుకుంటే తీసుకుంటే దగ్గు, వెక్కిళ్ళు, ఆయాసం తగ్గుతాయి. పిప్పలి, త్రిఫల చూర్ణాలను అరచేతిలో వేసుకుని తేనెతో కలిపి నాకితే పడిసం, దగ్గు, వెక్కిళ్ళు తగ్గుతాయి. నీలోత్పల, మధుక, పద్మకలను సమపాలలో తీసుకుని బియ్యపు కడుగులో పోసి పంచదార వేసి కలుపుకుని తాగితే రక్తంలోని దోషాలన్నీ పోతాయి. సొంటి పొడిని తేనెతో పంచదారతో కలిపి తీసుకుంటే గొంతు బాగుపడుతుంది. హరితాల, శంఖ, అరిటాకు పొడులను బాగా కలబోసి ఒంటికి రాస్తే ఆ మిశ్రమం రోమనాశకంగా పనిచేస్తుంది. అలాగే లవణ, హరితాల తొంబిన పండ్లను లాక్షారసంతో కలిపిన ముద్ద కూడా. సుధా, హరితాల, శంఖచూర్ణం, మనశ్శిల, గరుకుప్పలను మేకమూత్రంతో కలిపి ముద్ద చేసి ఒంటికి రుద్దితే అవాంఛిత రోమాలు మొలవు, ఉన్నవి రాలిపోతాయి. శంఖ, అమలకపత్ర, ధాటకి పుష్పాలను రుబ్బి పాలతో కలిపి నోటితో కొంతసేపు పెట్టుకోవాలి. అలా ఒక వారం పాటు చేస్తే పళ్ళు అందంగా మెరుస్తాయి. భోజ్య పదార్థ విహిత సేవన కాలంబల బుద్ధివర్ధక ఔషధాలు, విషదోష శమనోపాయాలు. ఖగవాహనుడు కాళకంఠాదులకు ఇంకా ఇలా చెప్పాడు. ఎప్పుడేవి తినాలో తెలుసుకుని తినేవారికే తిన్న ఆనందంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుంది. శరద్ గ్రీష్మ వసంతేషు ప్రాయసోదధి గర్హితం హేమంతే శిశిరే చైవ వర్షాసు దధి శస్యతి. వసంత, గ్రీష్మ, శరద్ ఋతువుల్లో పెరుగును తినడం మంచిది కాదు. హేమంత, శిశిర, వర్ష ఋతువుల్లోనే తినాలి. వెన్నతో పంచదార కలిపి తింటే బుద్ధి వికసిస్తుంది. రోజు ఒక ఫలం పాత బెల్లాన్ని తినేవాడి శృంగారం సామర్థ్యం అనూహ్యంగా పెరిగిపోతూ ఉంటుంది. కుష్టను బాగా పొడి చేసి నెయ్యి తేనెలతో కలుపుకొని రాత్రి పడుకోబోయే ముందు తింటే ముడతలు పడకుండా, చర్మం రాలిపోకుండా, జుట్టు వర్ధిల్లుతాయి. అతసి, మాస గోధుమలను గుండగా నూరి నేతితోనో పిప్పలి భస్మంతోనో కలిపి ముద్దగా చేసి ఒంటికి రాస్తే కొన్నాళ్లలో అది మన్మధుని శరీరంలా తయారవుతుంది. యవ, తిల, అశ్వగంధ, ముసలి సరళాలను పిండిగా చల్లించి బెల్లంతో కలిపి లేహ్యంగా చేసుకుని రోజు తినేవారు ఎంత వయసు వచ్చినా యవ్వన బలాలను కోల్పోరు. హింగు, సౌవర్చల, సొంటితో చేసిన కషాయాన్ని తాగితే పరిణామ శూలవ్యాధి, అజీర్ణం నయమవుతాయి. ధాతకి సోమరాజులను గుండగా చేసి పాలలో పోసి ఉడికించి రోజు తీసుకుంటే అతి బలహీనులు కూడా పరమ బలవంతులవుతారు. బక్క చిక్కిన వారు దుక్కలవుతారు. సర్వశక్తులు క్షీణిస్తున్న వారు ఒక పద్ధతి ప్రకారం రోజు పాలు తాగితే ఆరోగ్యం, మేధస్సు కూడా పెరుగుతాయి. పంచదార, తేనె, వెన్నలు కలిపి తింటే బలం పెరుగుతుంది. కొలీర చూర్ణాన్ని పాలతో కలిపితే క్షయరోగ నివారణ తయారవుతుంది. భల్లాటక, విడంగ, యవక్షార, సైంధవ, మనస్సుల శంఖ చూర్ణాలను కలిపి పిండి జల్లించి నూనెలో పోసి ఉడికించి చల్లార్చి దాచుకుంటే మన దగ్గర ఒక గొప్ప అవాంఛిత రోమ వినాశకరమైన ఔషధం ఉన్నట్టే. జలగను నూరి పిండి చేసి మలూరు రసంతో కలిపి ముద్ద చేసి అరచేతికి రాసుకుంటే ఆ చేతిలో ఎంతసేపైనా అగ్నిని పట్టుకుని ఆడించవచ్చు. శాల్మలి రసాన్ని కంచరగాడిద మూత్రంతో కలిపి గుమ్మరించడం ద్వారా ఎంతో ప్రజ్వలిస్తున్న అగ్నినైనా చిటికలో ఆర్పివేయవచ్చు. గోరోచన భృంగరాజులను పిండి నేతితో కలిపి వాటిని వంటికి రాసుకుని ఓం అగనిష్టంభనం కురుకురు అనే మంత్రాన్ని పఠించే వారికి వాన నుండి రక్షణ కల్పిస్తుంది. ఓం నమో భగవతే జలం స్తంభాయ సం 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 కెక కెక చర చర ఈ మంత్రం ద్వారా నీటిని అదుపు చేయవచ్చు. ఏవైనా 5 రకాల ఎర్రటి పూలను ఆ విభిన్నాలైన అవే పూల మొక్కల లేదా చెట్ల రసాలు కలిపి నూరుకుని ముద్ద చేసి కుంకుమను, స్వీయ రక్తపు చుక్కలను, ఒక పలం రోచనను కలిపి దాన్ని కలిపి నుదుటిపై పూసుకుంటే ఎవరినైనా తన వశం చేసుకోగలరు. చంద్రుడు పుష్య నక్షత్రంలో ప్రవేశించే రోజు బ్రహ్మదండిని ఆహార పానీయాల్లో కలుపుకొని సేవిస్తే అందరినీ ఆకట్టుకునే అందం సొంతమవుతుంది. ఒక పలం యష్టిమధుని నీటిలో ఉడికించి తాగితే మలబద్ధకం, మూత్ర అవరోధాలు, గుండె పనిలోని అడ్డంకులు కూడా తొలగిపోతాయి. పిప్పలి, శృంగవైర, సైంధవ, మరీచ, కుష్టలను పొడి చేసి వెన్నతో పెరుగుతో కలిపి తయారు చేసిన మందు ఎలాంటి విషాన్నైనా విరిచేయగలదు. త్రిఫల, ఆర్ద్రక, కుష్టక చందనాలను నేతితో ఉడికించి తాగినా ఒంటికి పూసుకున్నా విషం ఎక్కదు. గరుడిని వలె పాము విషాన్ని భయపెట్టే మందు పావురం కన్నులతో తయారవుతుంది. ఆ కళ్ళను తెచ్చి హరితాల మనస్సులతో కలిపి నూరి మిశ్రమం చేసి ఉంచుకోవాలి. తేలు విషాన్ని హరించడానికి సైంధవ త్రయోషణ భస్మం, పెరుగు నెయ్యలను కలిపి చేసిన మందు బాగా పనిచేస్తుంది. తేలు మంత్రం ఓం హురూం జహ. రక్తాతిసారను పంచదార తేనెలను బియ్యపు కడుగుతో కలిపి త్రాగడం ద్వారా అరికట్టవచ్చు. పాలను తేనెతో కలిపి తాగితే రక్తస్రావాన్ని ఆపవచ్చు. ఓం శాంతి శాంతి శాంతి.